బీఆర్టీఎస్ ఫుడ్ కోర్ట్లో నా ఫేవరెట్ దోశ తిందామని వెళ్తే విజయవాడ సెంట్రల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కనిపించారు. ఇంకా నాకు ఎప్పటి నుంచో ఉన్న క్వశ్చన్స్ అన్నీ అడిగేశాను. సార్ కూడా మనలానే వెజిటేరియన్ అంట. నా క్వశ్చన్స్ అండ్ సార్ ఆన్సర్స్ మీరే చూసేయండి.
హలో సార్, మీరు ఎక్కువ ఇక్కడ రెగ్యులర్ గా బిఆర్టీఎస్ రోడ్ కి వస్తూ ఉంటారా సార్?
తో పాటు వచ్చి సరదాగా బయటికి ఏదైనా ఫుడ్ కోసం కానీ షాపింగ్ కానీ అట్లా దానికోసం వస్తుంది.
మీకు ఎలాంటి ఫుడ్ ఇష్టం సార్? టిఫిన్స్ are biryanis? ఇక్కడ చాలా టైప్స్ ఉంటాయి కదా.
నేను టిఫిన్ చేస్తాను.
టిఫిన్స్ లో ఏమంటే ఇష్టం? దోశ, ఇడ్లీ?
మైసూరు బజ్జి.
అవునా?
బాగా తింటాను.
హోమ్ ఫుడ్, రెస్టారెంట్ ఫుడ్ లో ఏదంటే బాగా ఇష్టం?
అసలు ఇంట్లో హోమ్ ఫుడ్ ఇస్తున్నాను.
హోమ్ ఫుడ్ ఇష్టం.
మా బాబు పిల్లలందరికీ ఇక్కడ ఇష్టం కాబట్టి వాళ్ళతో పాటు వస్తుంటాను. వాళ్ళతో పాటు
భలే ఓపిక్గా అన్ని స్టాల్స్ వాళ్ళతో మంచిగా మాట్లాడి ఫుడ్ టేస్ట్ చేసి టైం స్పెండ్ చేశారు. ఆల్సో ఇక్కడ మధురానగర్ ఆర్యూబీ 3 మంత్స్లో కంప్లీట్ చేశారని చాలా మంచి టాక్ వినిపించింది.
మీరు వెస్ట్ నుంచి సెంట్రల్కి వచ్చాక ఇక్కడ మంచి డెవలప్మెంట్ చూసాము. ఆర్యూబీ కూడా 3 మంత్స్లో కంప్లీట్ చేశారు కదా, అది చాలా మంచి డెవలప్మెంట్ అనమాట. మాకు బాగా యూజ్ అయ్యే థింగ్ అది. మీ దాంట్లో మేము మళ్ళీ మీరే రావాలి అని కోరుకుంటున్నాం. అందుకని ఈసారి కూడా మంచి మంచి డెవలప్మెంట్స్ చేసి బాగా చూసుకుంటారని ఆశిస్తున్నామండి.
తప్పకుండా. ఇప్పుడు ఇక్కడ రాగానే ఆర్యూబీ గురించి చాలా మంది చెప్పారమ్మా.
అవునవును.
నేను వాళ్ళకి ఒకటే చెప్పా, ఆర్యూబీ రెడీ అయితేనే ఓటేయండి నాకు, లేకపోతే ఇవ్వకని. అదే
కంప్లీట్ చేశారు. అవును, 3 మంత్స్లో కంప్లీట్ చేశారు. దానికి మంచి పాజిటివ్ రెస్పాన్స్ కూడా వస్తుంది మొత్తం. Thank you so much అండి.
Thank you, thank you.
అందరితో మాట్లాడి వెళ్ళిపోయారు. ఇంకా నేను వచ్చిన పని నా ఫేవరెట్ దోశ బటర్ దోశ తిన్నాను క్వాలిటీ టిఫిన్స్లో. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు అటువైపు వెళ్తే ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి.